v7 ప్రేక్షకులందరికీ హాయ్. ఈ రోజు స్పెషల్ ప్రోగ్రాంలో కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి బయోగ్రఫి చూద్దాం. కోమటిరెడ్డి బ్రదర్స్ ఈ పేరు తెలంగాణలో ఒక బ్రాండ్ అనే చెప్పాలి. తెలంగాణ రాజకీయాల్లో అన్నదమ్ములు అంటే ముందు కోమటిరెడ్డి బ్రదర్స్ పేరు వినిపిస్తుంది. అన్నదమ్ములిద్దరూ రాజకీయాల్లో ఎంతో పేరు సంపాదించుకున్నారు. ముఖ్యంగా చెప్పాల్సింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేరు. తెలంగాణలో అందరూ ఆయన వెంకన్న అని పిలుస్తారు. రాజకీయ విషయ పరిజ్ఞానం ఉన్న పేదల మనిషి ఆయన. పార్టీ ముందు పదవులు తర్వాత అనే సిద్ధాంతం ఆయనదే. పదవుల కోసం కాదు, పార్టీ కోసమనే ఎప్పుడూ కష్టపడ్డాడు. కాంగ్రెస్ పార్టీకి నల్గొండలో ఒక కెప్టెన్ అయ్యాడు. జిల్లాలో కాంగ్రెస్ వేలు మరింత బలంగా మారేలా చేశారు. ఈ ఎన్నికల్లో జిల్లా రాజకీయాల్లోనే కాదు, స్టేట్ పాలిటిక్స్ లో ఆయన ఓ బ్రాండ్. విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగారు. మరి Congress party senior leader, R&B cinematography మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రియల్ స్టోరీ ఈ రోజు చూద్దాం. 1965 మే 23న పాపిరెడ్డి సుశీలమ్మ దంపతులకు తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలోని బ్రాహ్మణ వెల్లండ్ర గ్రామంలో జన్మించారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. వారిది వ్యవసాయ ఆధారిత కుటుంబం. ఆయనకు రాజగోపాల్ రెడ్డి అని సోదరుడు ఉన్నాడు. చిన్నతనం నుంచే ఈయన ఎంతో చదువుకునేవారు. 7వ తరగతి వరకు పుట్టిన ఊర్లోనే చదువుకున్నారు వెంకటరెడ్డి. 8వ తరగతి నుంచి హైదరాబాద్లో చదువుకున్నారు.
ఆయన 1980లో హైదరాబాద్ మలక్పేటలోని అమరజీవి పొట్టి శ్రీరాములు ఉన్నత పాఠశాల నుంచి 10th, పత్తర్ఘట్లోని ఎన్బి సైన్స్ కాలేజీలో ఇంటర్మీడియట్, గండిపేటలోని Chaitanya Bharathi institute of technology నుంచి బిఈ పట్టా అందుకున్నారు.
1980లో ఆర్ఎంజీ పొట్టి శ్రీరాములు ఉన్నత పాఠశాల మలక్పేటలో 10వ తరగతి పూర్తి చేశారు. ఆయనకు చదువుకునే సమయం నుంచి సేవా దృక్పథం, పేదలకు సేవ చేయాలనే ఆలోచన ఉండేది. అలాగే కాలేజీలో చదువుకునే సమయంలోనే కాలేజ్ స్టూడెంట్స్ సమస్యలు తీర్చేవారు. ఆయన ముందుండి మాట్లాడేవారు. ఇంజనీరింగ్ చదువుతున్న రోజుల్లో రాజకీయాలపై ఆసక్తి కలిగింది. కాంగ్రెస్ పార్టీని అలాగే లీడర్ రాజీవ్ గాంధీని ఆదర్శంగా తీసుకున్నారు. చదువుతూ యూత్ కాంగ్రెస్ లో చేరారు. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొనేవారు. నల్గొండ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన పూర్తిగా రాజకీయాల్లో సేవ చేస్తూ ముందుకు సాగారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు టీడీపీపై పోరాటం చేశారు. ఆ సమయంలో కరెంటు ఛార్జీలు పెంచడంతో జిల్లా వ్యాప్తంగా విద్యార్థులతో ధర్నా చేశారు. ఈ సమయంలో ఆయన రాజకీయంగా బాగా ఎదిగారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆయన సేవలను గుర్తించింది. 1999 అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయనకు నల్గొండ అసెంబ్లీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ ఎన్నికల్లో సిపిఎం అభ్యర్థి నంద్యాల నరసింహారెడ్డిపై గెలిచారు. ఇలా వెంకటరెడ్డి తొలిసారి అసెంబ్లీలో అడుగు పెట్టారు. నల్గొండ కమ్యూనిస్టు అడ్డాగా ఉండేది. కానీ ఆయన గెలుపుతో కమ్యూనిస్టు పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇక నుంచి జిల్లా అంతా కాంగ్రెస్ కంచుకోటగా చేశారు వెంకటరెడ్డి. గెలిచిన తర్వాత నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. పార్టీ పటిష్టత కోసం తనవంతు కృషి చేశారు. 2004లో అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి కాంగ్రెస్ పార్టీ ఆయనకు నల్గొండ నుంచి టికెట్ ఇచ్చింది.
ఈసారి టీడీపీ అభ్యర్థి గుత్తా సుఖేందర్ రెడ్డిపై ఆయన గెలుపొందారు. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేశారు. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు చేశారు. నల్గొండలో తాగునీటి సమస్యను పోగొట్టేందుకు మినరల్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. రోడ్లు వేయించారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువయ్యేలా చూశారు. 2009 ఎన్నికల్లో మరోసారి కాంగ్రెస్ పార్టీ ఆయనకు టికెట్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లో ఆయన నంద్యాల నరసింహారెడ్డిపై గెలుపొందారు. ఈ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు హ్యాట్రిక్ గా ఎమ్మెల్యేగా గెలుపొంది రికార్డు సృష్టించారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. తన కేబినెట్ లోకి తీసుకున్నారు. Information technology, sports, youth communication మంత్రిగా చేశారు. అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రోశయ్య ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇద్దరి మంత్రివర్గంలో కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు, సహజ వాయువు పరిశ్రమల మంత్రిగా ఆయన సేవలు అందించారు. తెలంగాణ ఉద్యమం మరోసారి పురుడు పోసుకుంది. ఈ సమయంలో తెలంగాణ కోసం ఆయన కూడా శ్రమించారు. ప్రత్యేక రాష్ట్రం కావాలని పట్టుబట్టారు వెంకటరెడ్డి. ఈ సమయంలో తన ఎమ్మెల్యే పదవి, మంత్రి పదవి కూడా ఆయన రాజీనామా చేశారు. తనకు పదవులు ముఖ్యం కాదని తెలంగాణ ప్రజలు ముఖ్యమని చెప్పారు. అయితే ఆయన రాజీనామాను ముందు పార్టీ అధిష్టానం ఆమోదించలేదు. ఆయన మాత్రం రాజీనామాకి కట్టుబడి ఉండడంతో చివరకు ఆమోదించారు. ఇలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధన కోసం నవంబర్ 1, 2011న నిరాహార దీక్ష చేపట్టారు వెంకటరెడ్డి. తెలంగాణ కోసం ఏ ఒక్క నాయకుడు దీక్ష చేపట్టలేదు అప్పటి వరకు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్కరే ఇలా దీక్ష చేపట్టారు. ఇలా 9 రోజులు దీక్షలో ఉన్నారు ఆయన. వెంకటరెడ్డి ఆరోగ్యం మరింత క్షీణిస్తోందని వైద్యులు చెప్పడంతో పోలీసులు ఆయన దీక్షను భగ్నం చేశారు. వెంటనే ఆసుపత్రిలో చేర్పించారు. ఇలా ఉన్న సమయంలో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. 2011 డిసెంబర్ 20న హైదరాబాద్లోని ఔటర్ రింగ్ రోడ్లో జరిగిన ప్రమాదంలో వారి కుమారుడు ప్రతీక్ రెడ్డి మరణించారు. ప్రతీక్ రెడ్డి మరణంతో చాలా కాలం ఆ డిప్రెషన్ లో ఉండిపోయారు ఆయన. ఎంతో కుమిలిపోయారు కుమారుడు దూరం అవడంతో. నల్గొండలో ప్రతీక్ మెమోరియల్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల, బాలికల కోసం వొకేషనల్ జూనియర్ కళాశాల భవనాన్ని కట్టించారు. ఈ సంస్థ కింద అంబులెన్స్ సర్వీసులు కూడా నిర్వహిస్తున్నారు. రహదారి భద్రత కోసం అవగాహన ప్రచారాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ జాబ్ మేళాను కూడా నిర్వహిస్తోంది. తెలంగాణలో అనేక మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది. కొడుకు దూరం అవడంతో ఆ బాధలోనే కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కొంతకాలానికి మళ్ళీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం మొదలుపెట్టారు. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక రాష్ట్రం ఇస్తున్నట్టు ప్రకటించింది. దీంతో ఎంతో ఆనందించారు ఆయన. 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆయనకు నల్గొండ అసెంబ్లీ టికెట్ ఇచ్చింది. ఇది నాలుగోసారి ఆయనకు టికెట్ ఇవ్వడం. ఈ సమయంలో ఆయన కంచర్ల భూపాల్ రెడ్డి స్వతంత్ర అభ్యర్థిపై గెలుపొందారు. ఇలా నాలుగోసారి ఆయన ఘన విజయం సాధించారు. అయితే టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత పాపులేషన్ ఆకర్ష ద్వారా చాలా మందిని పార్టీలో చేర్చుకుంది కారు పార్టీ. హస్తం పార్టీకి చాలా మంది గుడ్ బై చెప్పి కారు ఎక్కేశారు. కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రం తాను నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతూ వచ్చారు. 2018 ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఐదోసారి టికెట్ ఇచ్చింది. కానీ ఈసారి ఆయన ఓటమి పాలయ్యారు. భూపాల్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తర్వాత 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో భువనగిరి ఎంపీగా నిలబడ్డారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిపై విజయం సాధించి పార్లమెంటుకు వెళ్లారు. నల్గొండ నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ గా రికార్డు నమోదు చేశారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబం గురించి చూస్తే భార్య పేరు సబితారెడ్డి, కుమారుడు ప్రతీక్ రెడ్డి రోడ్డు ప్రమాదంలో మరణించారు. కుమార్తె శ్రీనిధి, ఆమెకు వివాహం జరిగింది. కర్నూలుకు చెందిన శిల్పా మోహన్ రెడ్డి సోదరుడు శిల్పా ప్రతాప్ రెడ్డి కుమారుడైన ప్రణవ్ రెడ్డితో శ్రీనిధి గారికి వివాహం జరిగింది. 9 ఏళ్ల పాటు అంటే 2014 నుంచి 2023 వరకు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అధికార బీఆర్ఎస్ పార్టీపై పోరాటం చేశారు. 2023 ఎన్నికల్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. కంచర్ల భూపాల్ రెడ్డి బీఆర్ఎస్ తరఫున పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో వెంకటరెడ్డి సుమారు 54,332 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. తెలంగాణ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కంచుకోటగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగించింది. జిల్లాలో 11 స్థానాలు కైవసం చేసుకుని పూర్వ వైభవాన్ని చాటుకుంది. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న దిగ్గజ నేతలందరూ ఈ జిల్లాకు చెందిన వారే. రాజకీయ కాంగ్రెస్ ఉద్దండులు కోమటిరెడ్డి బ్రదర్స్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ స్థానాలతో పాటు తమ అనుచరులు గెలిచి తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించారు. నల్గొండ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మునుగోడు సెగ్మెంట్ నుంచి రాజగోపాల్ రెడ్డి గెలిచి తమ హవా చాటుకున్నారు జిల్లాలో. తెలంగాణలో కాంగ్రెస్ గెలుచుకున్న 64 స్థానాల్లో ఉమ్మడి నల్గొండ పాత్ర కీలకమని చెప్పాలి. మొత్తం 64 స్థానాల్లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 సెగ్మెంట్లు ఉంటే అందులో 11 చోట్ల కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. కాంగ్రెస్ కు కంచుకోటగా అభ్యర్థుల ఎంపిక మొదలు స్క్రీనింగ్ దాకా తమ సొంత మనుషుల సమర్థతను అధిష్టానానికి చూపించుకున్న కోమటిరెడ్డి బ్రదర్స్ చివరికి వాళ్లకు టికెట్లు ఇప్పించుకున్నారు. ఈ మొత్తం అన్ని స్థానాలు అభ్యర్థులు తామే అన్నట్లు ప్రచార బాధ్యతను భుజాన వేసుకుని గెలిపించుకున్నారు. ఈసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ కు చెందిన ఎమ్మెల్యేలను అసెంబ్లీ గేట్ వరకు కూడా తాకనివ్వరని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి శపథం చేశారు ఈ ఎన్నికలకు ముందు. ఇందుకు అనుగుణంగానే జిల్లాలో పలు నియోజకవర్గాల్లో కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రచారం నిర్వహించి అభ్యర్థుల గెలుపుకు దోహదపడ్డారు. నల్గొండ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 54,332 ఓట్ల మెజారిటీతో గెలిస్తే, మునుగోడు సెగ్మెంట్ నుంచి ఆయన సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 40,138 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇద్దరు సోదరులు ఏకకాలంలో అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2023 ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు.
తన కేబినెట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అవకాశం ఇచ్చారు. R&B cinematography మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సేవలు అందిస్తున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమాజ సేవలో కూడా ఎప్పుడూ ముందుంటారు. తన నియోజకవర్గంలో ఆరోగ్య చికిత్స కేంద్రాలు, కంటి చికిత్స క్యాంపులు ఏర్పాటు చేస్తారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజకీయంగా ప్రజాసేవలో ఇలాగే మరింత ముందుకు సాగాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనము కోరుకుందాం.